Hello guys, so interest rates federal government తగ్గిస్తుంది కదా, చాలామంది మోర్గేజ్ లోన్స్ని రీఫైనాన్స్ చేయాలనే ఆలోచనలో చాలామంది ఉండుంటారు. ఎందుకంటే 2022 డిసెంబర్ నుండి ఇంట్రెస్ట్ రేట్స్ చాలా పెరిగి ఆల్మోస్ట్ మోర్గేజ్ ఇంట్రెస్ట్ రేట్స్ 7.8 రేంజ్కి వెళ్ళిపోయి మళ్ళీ స్లో డౌన్ అయ్యి ఇప్పుడు 6%కి వచ్చింది. సో ఫెడరల్ గవర్నమెంట్ నిన్న 0.25 బేసిస్ పాయింట్ తగ్గించింది. So that means federal government మన బ్యాంక్స్కి ఇచ్చే లోన్ అది ఇంట్రెస్ట్ రేట్స్, అండ్ బ్యాంక్స్ నుండి మనం తీసుకుంటాం కాబట్టి మన mortgage interest rates close to 6% దగ్గర ఉన్నాయి. చాలామంది ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గినాయి అనగానే మనం రీఫైనాన్స్ చేసుకోవచ్చు, రీఫైనాన్స్ చేస్తే మంత్లీ పేమెంట్ తగ్గుతుంది అనే ఆలోచనలో ఉంటారు. ఆల్సో 23, 24 ఈ మోస్ట్ రీసెంట్ 2 to 3 ఇయర్స్లో లోన్ ఇల్లులు కొన్న వాళ్ళకి మెజారిటీ ఆఫ్ the పీపుల్కి ఆ బిల్డర్స్ చెప్పుంటారు, మీరు ఇల్లు తక్కువ రేటుకి వస్తుంది కొనుక్కోండి, మళ్ళీ రీఫైనాన్స్ చేసినప్పుడు మీకు తగ్గిపోతుందిలే మంత్లీ పేమెంట్ అని చెప్తారు. అప్పుడు ఒక ఇంపార్టెంట్ థింగ్ చెప్పరు. సో కరెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు రీఫైనాన్స్ చేయడం వల్ల ఏమైనా యూజ్ ఉందా లేదా, అసలు మీకు ఏమైనా బెనిఫిట్ అవుతుందా లేదా దానివల్ల లాస్ అవుతుందా అనేది నేను క్లియర్గా విత్ నంబర్స్ ఒక ప్రాపర్ ఎగ్జాంపుల్ తీసుకొని ఒక 500K ఇంటిది ఒక ఎగ్జాంపుల్ తీసుకొని దాన్ని ఎగ్జాక్ట్ నెంబర్స్ క్యాల్కులేషన్తో పాటు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ నెంబర్స్ అవన్నీ క్లియర్గా తెలుసు, దానివల్ల నాకు బెనిఫిట్ అయిందా లేదా అని మీకు క్లారిటీగా చెప్తా. సో that మీకు క్లారిటీ ఉంటుంది whether you want refinance your mortgage loan or not. So stay tuned. First and foremost thing, majority of the people, especially first time home buyers ఎవరైతే ఉండి ఉంటారో వాళ్ళు కొని ఉంటారు కదా ఇల్లు, ఎప్పుడు రీఫైనాన్స్ చేయని అంటే రీఫైనాన్స్ ఎక్స్పీరియన్స్ లేని ఎవరికైనా సరే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ information చాలా మంది తెలీదు, 95% ఆఫ్ the పీపుల్కి. అదేంటంటే మనం ఎప్పుడైతే ఇల్లు కొన్నప్పుడు క్లోజింగ్ కాస్ట్ కడతాం కదా, అప్రైజల్, టైటిల్ కాస్ట్ అని, లోన్ ఒరిజినేషన్ ఫీజు అని ఇట్లా. సో ఆ పర్టికులర్ క్లోజింగ్ కాస్ట్ ఏదైతే ఉంటుందో బేసిక్గా 2% to 6% ఉంటుంది టోటల్ హోమ్ సేల్ ప్రైస్లో. సో అది ఆల్రెడీ మనం కట్టుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ 500K హౌస్కి యావరేజ్గా 4% క్లోజింగ్ కాస్ట్ అనుకున్నా కూడా క్లోజ్ టు $20,000 దాకా అవుతుంది దగ్గర దగ్గర. I think 4% out of 500K house 4% అంటే $20,000 క్లోజింగ్ కాస్ట్ అవుతుంది. సో మనం ఆల్రెడీ ఆ క్లోజింగ్ కాస్ట్ని మనం ఫస్ట్ టైం ఇల్లు తీసుకున్నప్పుడు కట్టుంటాం. సో ఈ క్లోజింగ్ కాస్ట్ అనేది మీరు రీఫైనాన్స్ చేసినప్పుడు మళ్ళీ అప్లై అవుతుంది, మళ్ళీ మీరు ఈ క్లోజింగ్ కాస్ట్ని కట్టాలి బేస్డ్ ఆన్ మీ టోటల్ లోన్ అమౌంట్ని బట్టి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. మీరు రీఫైనాన్స్ చేస్తే ఒక 1% ఇంట్రెస్ట్ తగ్గింది కదా అని చెప్పేసి మీరు రీఫైనాన్స్ చేద్దామని అనుకుంటే మీకు హార్డ్లీ $200-300 పర్ మంత్ సేవ్ అవుతుంది. కానీ ఈ రీఫైనాన్స్ మీరు చేయాలి అంటే ఈ క్లోజింగ్ కాస్ట్ 20,000 దాకా కట్టాలంటే up to 4% of the amount మీరు కట్టాలి. సో మీకు రైట్ అవే $20,000 కట్టి ఎవ్రీ మంత్ $300 తగ్గించుకోవడం యూజ్ అవుతుందా, లేకపోతే ఈ $20,000 మన దగ్గరే ఉంచుకొని ఈ $300 ఎక్స్ట్రా పర్ మంత్ కట్టడం బెనిఫిట్ అవుతుందా అనేది క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఎవరైతే లెండరు మల్టిపుల్ లెండర్స్తో మాట్లాడండి, మిగతా అన్నిటికంటే మీకు క్లోజింగ్ కాస్ట్ గురించి మాట్లాడండి. క్లోజింగ్ కాస్ట్ ఎవరైతే below 2% or complete waive off ఎవరైతే చేస్తారో వాళ్ళ దగ్గర మీరు రీఫైనాన్స్ చేస్తే మీకు అట్లీస్ట్ బెనిఫిట్ అవుతుంది. బట్ మీరు క్లోజింగ్ కాస్ట్ కడుతూ 4% plus or 3 to 4% or 3 to 5% closing cost payment ఉంది అంటే మీరు రీఫైనాన్స్ని 1%కి 1.5% ఇంట్రెస్ట్ తగ్గినా కూడా రీఫైనాన్స్ చేసి వేస్ట్. ఓకే, అందుకని ఫస్ట్ థింగ్ మీరు నెగోషియేట్ చేయాల్సింది క్లోజింగ్ కాస్ట్. ఇంకోటి కూడా వాళ్ళు ఏం చేస్తారంటే మనం క్లోజింగ్ కాస్ట్ తగ్గియమంటే క్లోజింగ్ కాస్ట్ తగ్గిస్తాము, కానీ ఇంట్రెస్ట్ రేట్లో 0.1% are 0.05% ఇట్లా సమ్ ఇంట్రెస్ట్ రేట్ పెంచుతాము, మీకు ఓకేనా అంటారు. మనకి ఇనీషియల్గా బెనిఫిట్ అయిన ఉంటుంది, అయినట్టు కనిపిస్తుంది, కానీ అది వేస్ట్. మళ్ళీ అది ఆ అమౌంట్ అంతా మనతో ఛార్జ్ చేస్తాడు. సో లెండర్స్ వందల రకాల వందల వందల లెండర్స్ ఉన్నారు, మోర్గేజ్ లోన్స్ ఇచ్చే లెండర్స్. టైం తీసుకొని మ్యాక్సిమం పాసిబుల్ అయినంత మెంబర్స్తో మాట్లాడి ఎవరైతే లోయెస్ట్ క్లోజింగ్ కాస్ట్ ఇస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్తే బెటరు. అదర్వైజ్ అసలు రీఫైనాన్స్ చేయకపోవడమే మంచిది.
So total overall original loan 500K, total current మీరు సో ఫార్ పే చేసింది 20,000 and remaining balance 480K and original interest rate 6%, total term 30 years. ఇది ఇనీషియల్ కౌంట్. ఓకే, మీరు 6% ఇంట్రెస్ట్ రేట్ ఉన్నప్పుడు, ఓకే, ఇది $2,873 per month ఉంది. ఓకే, ప్లస్ ఇది కంప్లీట్ మంత్లీ పేమెంట్ అనుకున్నారు. ఇది ఇన్సూరెన్స్ అండ్ ప్రాపర్టీ ట్యాక్స్ని కలపకుండా only mortgage amount per month plus interest, ఇది మాత్రమే ఈ నంబరు. సో దీని మీద మళ్ళీ ప్రాపర్టీ ట్యాక్స్ అవి అటాచ్ అవుతాయి. బట్ అది పక్క పెట్టేసి మనకి ఓవరాల్ రీఫైనాన్స్తో ఏం బెనిఫిట్ అవుతుందో చూద్దాము. ఓకే, సో 6% ఇంట్రెస్ట్ రేట్కి $2,873 per month అయ్యింది. Okay, for left over amount 480ని మీరు 5% రేట్కి రీఫైనాన్స్ చేస్తే మళ్ళీ 30 ఇయర్స్ లోన్కి, అంటే మీ డ్యూరేషన్ అగైన్ ఇక్కడ ఆల్రెడీ 2 ఇయర్స్ పేమెంట్ కట్టున్నారు కదా, ఇప్పుడు మీ లోన్ టర్మ్ 2 ఇయర్స్ పెరిగింది, బట్ అట్లయినా ఓకే. సో 5% ఇంట్రెస్ట్ రేట్కి వచ్చేసరికి $2,576 per month అవుతుంది. అంటే హార్డ్లీ ఇంతకుముందు 2,873 ఉండేది, రీఫైనాన్స్ తర్వాత 2,576 అయింది. సో ఓవరాల్గా మంత్లీ సేవింగ్స్ మీరు నోటీస్ చేస్తే హార్డ్లీ $297 పర్ మంత్ మీకు సేవ్ అయింది. ఓకే, ఒకవేళ 4.5%కి మీరు రీఫైనాన్స్ చేస్తున్నా కూడా ఇంకొక $150 యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అరౌండ్ $450. సో ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్లో 1.5% డౌన్ వచ్చి మీరు రీఫైనాన్స్ చేసేంత సిచ్యువేషన్కి రావాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్స్ ఇంకా స్టిల్ 6+ ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ 3% క్లోజింగ్ రేట్ అనుకున్నా $14,400 అప్ ఫ్రంట్ కట్టాలి. బట్ మీకు వచ్చే బెనిఫిట్ $297 పర్ మంత్ తగ్గుతుంది. ఓకే, అంతకంటే ఎక్కువ తగ్గదు. అండ్ ఈ అమౌంట్ని క్యాలిక్యులేట్ చేసి చూసుకుంటే ఓకే 48 మంత్స్ అంటే ఆల్మోస్ట్ 4 ఇయర్స్కి ఈ అమౌంట్ మీరు కడతారు. ఓకే, అంటే ఈ మీరు కట్టిన పేమెంట్ 14,400 మీకు రిటర్న్ బెనిఫిట్ అవ్వడానికి ఆల్మోస్ట్ మీకు 4 ఇయర్స్ పడుతుంది. అంటే మీరు ఇప్పుడు రీఫైనాన్స్ చేస్తే మీకు ఆ రీఫైనాన్స్ బెనిఫిట్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే ఆల్మోస్ట్ 4 ఇయర్స్ తర్వాత. ఓకే, సో ఇప్పుడు మీరు నోటీస్ చేశారు కదా, 4 ఇయర్స్ వరకు మీరు రీఫైనాన్స్ చేసినా కూడా ఓకే మీకు యూజ్ ఏం రాలేదు. ఆఫ్టర్ 4 ఇయర్స్ బెనిఫిట్ అయింది. Okay, for suppose being a visa holders, mostly నేను visa హోల్డర్స్ గురించి మాట్లాడుతున్నా. ఓకే, visa హోల్డర్స్కి కరెంట్ అన్సర్టనిటీలో ఓకే హార్డ్లీ 4 ఇయర్స్ వరకు మన visa ఉంటుందో ఊడిపోతుందో కూడా గ్యారంటీ లేదు. అండ్ ఆల్సో ఒకరు జాబ్ ఉండి ఇంకో జాబ్ ఉంటుందో ఉండదో కూడా గ్యారంటీ లేదు. సో పేమెంట్స్ కట్టుకోవడానికి ఆబ్వియస్గా చాలా కష్టం అవుతుంది. సో ఈ 4 ఇయర్స్ లోపల ఫర్ సపోజ్ మీకు ఇల్లు నచ్చలేదనో లేదా మంత్లీ పేమెంట్లు ఎక్కువైపోతున్నాయి మనకు ఇల్లు వేస్ట్ అనే ఫీలింగ్ వచ్చినా మీరు 1 ఇయర్కి అమ్మేసారు అనుకో, రీఫైనాన్స్ చేసిన 1 ఇయర్కి మీరు అమ్మేస్తే మీరు హార్డ్లీ ఇయర్ మొత్తంలో 14,000 స్టార్టింగ్లో క్లోజింగ్ కాస్ట్ కట్టుంటారు కదా, దానిలో నుండి 4,000 కూడా మీరు బెనిఫిట్ అయి ఉండరు. లెఫ్ట్ ఓవర్ 10,000 మీరు వేస్ట్ అయిపోయి ఉంటుంది మీరు అమ్మేస్తే 1 ఇయర్కి. సో అందుకని మీరు ఒకవేళ రీఫైనాన్స్ చేయాలంటే మీరు పక్కాగా బియాండ్ 5 ఇయర్స్, ఓకే 3% లెక్కన వేసుకుంటే 14,400 అయింది కదా, మీరు ఆ ఇంట్లో బియాండ్ 5 ఇయర్స్, 5 ఇయర్స్ నుండి 10 ఇయర్స్ వరకు మీరు ఉంటారంటే తప్ప మీకు బెనిఫిట్ లేదు. ఓకే, నెక్స్ట్ 5 ఇయర్స్ టైంలోనే ఉంటాము ఆ ఇంట్లో, తర్వాత అమ్మేసుకుంటామంటే మీరు ఇనిషియల్గా కట్టే 14,000 వేస్ట్. అండ్ ఆ పర్టికులర్ క్లోజింగ్ రీఫైనాన్స్కి వెళ్ళి కంప్లీట్గా మీ కరెంట్ చేతిలో ఉన్న మనీని వేస్ట్ చేసుకున్నట్టు అవుతుంది. సో ఇది 500K ఇంటి హౌస్ క్యాలిక్యులేషన్. ఇంటి ప్రైస్ పెరిగే కొద్దీ టెక్సాస్లో ఆల్మోస్ట్ యావరేజ్గా మోస్ట్ రీసెంట్ ఇయర్స్లో అట్లీస్ట్ 600K అన్న పెట్టి కొంటుంటారు యావరేజ్ ప్రైస్. సో వాళ్ళ క్లోజింగ్ కాస్ట్ మళ్ళీ అకార్డింగ్లీ పోతూనే ఉంటుంది. సో అందుకని మీరు క్లోజింగ్ చేయాలి మీరు రీఫైనాన్స్ చేయాలి అనుకుంటే మాత్రం ఈ క్యాల్కులేషన్స్ అన్ని చెక్ చేసుకొని మీరు నెక్స్ట్ 5 ఇయర్స్ టైంలో మీరు ఆ ఇంట్లో ఖచ్చితంగా ఉంటాము, ప్లస్ బియాండ్ 5 ఇయర్స్ ఆల్సో మేము ఉంటాం అనుకుంటే తప్ప మీకు బెనిఫిట్ అవ్వదు. కాబట్టి ఆలోచించుకొని రీఫైనాన్స్ చేసుకోండి. ఓకే, ఇది నేను చెప్పాలనుకున్న information.
information మొత్తం చూసారు కదా. మీ పర్స్పెక్టివ్లో రీఫైనాన్స్ చేయడం బెటర్ అనుకుంటున్నారా, చేయడం వేస్ట్ అనుకుంటున్నారా? ఓకే, కమెంట్లో పెట్టండి. Thank you. See you in the next video.